నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు, దేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ Subhash Sharma గారు ఉన్నారు. నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
Subhash Sharma గారు, కార్తీక మాసం ప్రతి సంవత్సరం కార్తీక మాసం వస్తూనే ఉంటుంది.
అవును.
అందులో ప్రత్యేకత ఏముంది అని చెప్పి చాలా మంది అంటూ ఉంటారు.
అవును.
కానీ కార్తీక మాసం అనేది ఎప్పుడూ ప్రత్యేకతే.
అవును.
ఎందుకంటే ప్రతి సంవత్సరం కార్తీక మాసం అనేది ఎప్పుడొచ్చినా కానీ ఆ ఆ మాసంలో జరిపే పూజలు కానివ్వండి, ఆ మాసంలో పెట్టే దీపాలు కానివ్వండి, ఆ మాసంలో వేసుకునే స్వామి మాలలు కానివ్వండి, ప్రతి ఒక్కటి ప్రత్యేకమే.
అవునండి. అవును. అవును.
ఆ కాలంలో వచ్చే చలి కూడా.
చలి చాలా ప్రత్యేకమైన.
ఎస్. సో కార్తీక మాసం విశిష్టత ఏమిటి? కార్తీక మాసం అప్పుడు పాటించాల్సిన నియమాలేంటి? కార్తీక మాస విశిష్టతతో పాటు ఏమైనా పరిహారాలు ఉంటాయా అన్నది కూడా మీ మాటలో చెప్పండి.
మంచి ప్రశ్నమ్మ, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసము దీపారాధనకు చాలా స్పెషల్ మాసము, ప్రత్యేకమైనటువంటి మాసం. మనం ఏ మాసంలో దీపం వెలిగించినా ఆ దీపానికి ఆ మాసానికి పేరు పెట్టలేము మనము. ఒక్క కార్తీక మాసంలో పెట్టే దీపానికే కార్తీక దీపము అని పేరు పెడుతూ ఉంటాము. అంటే కార్తీక మాస దీపోత్సవము అని అంటూ ఉంటాము. మనం మిగతా మాసాల్లో పెట్టిన దానికి దీపానికి పెద్ద ప్రాధాన్యత ఉండదు. కానీ కార్తీక మాసం వెలిగించేటటువంటి దీపం చాలా ప్రత్యేకమైనటువంటి దీపం. ఇది భగవంతుడికి, పరమశివుడికి, మనకి దీపానికి ఉన్నటువంటి లింకప్. ఇదంతా కూడా చైన్ సిస్టంలా వస్తూ ఉంటుంది. భగవంతుడు ఇంత పెద్ద శరీరాన్ని మనకి ఇచ్చాడు. ఈ శరీరంలో ప్రధానమైనటువంటిది ఏంటి ఇంద్రియములు అని అంటే కనుక కళ్ళు, నయనం. అంటే ఈ కళ్ళు చాలా ప్రధానమైనటువంటిది. ఎందుకంటే సర్వేంద్రియాణం నయనం ప్రధానం. అంటే కళ్ళకి అంత ప్రాధాన్యత ఉంది. ఎందుకు కళ్ళకి అంత ప్రాధాన్యత అంటే కళ్ళు ఉంటేనే మనం దేన్నైనా చూడగలము. దేన్నైనా చూస్తే వెంటనే ఈ శరీరం అక్కడికి వెళ్ళిపోతూ ఉంటుంది. దేన్నైనా చూసాము అది ఆస్వాదిద్దామంటే వెంటనే దానిని మన శరీరంలో ఉన్నటువంటి నాలుక కోరుకుంటూ ఉంటుంది, ఆస్వాదించుదాము అని చెప్పేసి. అలాగే దేనైనా చూసాము అంటే శరీరం అనుభూతి చెందుతూ ఉంటూ ఉంటుంది. అంటే ఒక కళ్ళు మన శరీరంలో ఇన్ని భాగాలను ఉద్రిక్తం చేసేటటువంటి ప్రధానమైనటువంటివి ఈ కళ్ళు, నేత్రములు అని అర్థము. మరి ఈ నేత్రములు లేకపోతే, అంటే మన జీవితంలో కళ్ళు అనే భాగం లేకపోతే మనము దేని మీద ఆశా వ్యామోహం పెంచుకోము. మీరు ఎప్పుడైనా గమనించండి, ఆశ, వ్యామోహము, రుచులు, అభిరుచులు, శరీరం యొక్క ఈ యొక్క తృప్తి, ఇవన్నీ కూడా కంటి ద్వారానే మనం అనుభవిస్తాము తప్ప కళ్ళు లేకపోతే నూటికి తొంభై ఏమీ ఉండవు మనకు. అంటే కోరికలు ఉండవు, ఏమీ ఉండవు. కాబట్టి కోరికకు ప్రధానమైనటువంటివి కళ్ళు. ఈ కళ్ళు ఉంటేనే ప్రపంచాన్నంతటినీ కూడా చూసి దాన్ని అనుభవించేటటువంటి తెలివి, జ్ఞానము, అలాగే దృష్టి, ఇవన్నీ కూడా మన మీద ఉంటాయి. భగవంతుడి దగ్గర వెలుతురు లేదు అని దీపాలు వెలిగించము. నాకు ఈ శరీరంలో అన్నిటికంటే ప్రధానమైనటువంటివి ఈ కళ్ళు, నేత్రములు నాకు ఇచ్చావు భగవంతుడు అంటే యావత్ ఈ ప్రపంచాన్ని చూసేటటువంటి శక్తిని నాకు ఇచ్చావు, అలాగే నిన్ను దర్శించేటటువంటి నేత్రములు నాకు ఇచ్చావు. కాబట్టి నా జీవితానికి వెలుగుని ప్రసాదించేటటువంటి నేత్రములు నాకున్నాయి కాబట్టి ఆ వెలుతురుని నాలో నింపినందుకు నీ దగ్గర జ్యోతిని వెలిగిస్తున్నాను అని చెప్పేటటువంటి ఒక సనాతనమైనటువంటి దృష్టి ఈ దీపారాధనలో ఉన్నటువంటి గొప్పనైనటువంటి విధానము. అంటే ఈ జీవితానికి కాంతిని ప్రసాదించే, నాకు కళ్ళు లేనంత మాత్రాన నాకు జీవితంలో వె అంటే వెలుతురు లేదు అని కాదు, వెలుతురు ఉంటుంది కానీ మన కంటికి కనిపించదు. కాబట్టి నీ దగ్గర వెలుతురు లేదు, నీ దగ్గర దివ్య జ్ఞానము లేదు అనేటటువంటి విధానంతో నేను దీపం వెలిగించను. నా శరీరానికి ఈ కళ్ళు ఇచ్చావు కాబట్టి, నన్ను ఈ లోకాన్ని చూడడానికి వెలుతురు ఇచ్చావు కాబట్టి నీ దగ్గర నేను దీపం వెలి వెలిగిస్తున్నాను అనేటటువంటి ఒక దృక్పథంతో మాత్రమే దీపం వెలిగిస్తాం. దీపం వెలిగిస్తేనే పుణ్యమా, దీపం వెలిగించకపోతే పుణ్యం కాదా, ఇవన్నీ పక్కన పెడితే దీపం వెలిగించడం అనేటటువంటిది శరీర భాగంలో మనకు సర్వేంద్రియంలో ఈ కళ్ళు ఇచ్చాడు కాబట్టి, ఈ కంటితో చూసేటటువంటి గొప్పనైన అనుభూతి ఇచ్చాడు కాబట్టి మనం దీపం వెలిగిస్తాము. రెండవది, సంవత్సర కాలంలో నువ్వు ఏ ఒక్కరోజు దీపం పెట్టకపోయినా కార్తీక మాసంలో ఒక్కరోజు దీపం పెడితే సంవత్సర కాలం పెట్టినటువంటి దీపాలతో సరి సమానంగా ఈ దీపం వెలిగించబడుతుంది. దీపము అన్నదానికి అనేక అర్థాలు వస్తాయి. ఒక శాస్త్రమే అని కాదు, సనాతనమైనటువంటి సాంప్రదాయము, సనాతనమైనటువంటి ధర్మము, అలాగే ఆచారము, వ్యవహారము, సాంప్రదాయము, ఇవన్నీ కూడా దీపముతో ముడిపడి ఉన్నటువంటి అంశాలు. దీ దీపం గురించి చెప్పాలంటే ఎన్నో రకాలైనటువంటి ఆధారాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు చెప్పినటువంటిది ఏంటంటే భగవంతుడి ముందర దీపం వెలిగించడం ద్వారా త్రాహిమాం నరకద్ఘోర దివ్యర జ్యోతిర నమోస్తుతే, ఒక దీపం వెలిగించడం వల్ల నరకంలో ఉన్నటువంటి పాపాలన్నీ కూడా దహింపబడి చిత్రగుప్తుడు నీ పాపాల లెక్కలన్నీ తగ్గించి నిన్ను నరకం నుంచి బయటపడేయడానికి ఎన్నో రకాలైన ప్రయత్నాలు చేస్తాడు. ఎప్పుడు? ఈ కార్తీక మాసంలో దీపం వెలిగించడం వల్ల. ఉద్దీపస్య జాతవేదో భగ్నిన్ని నృతిమ్మమ పశోగుస్య మహిషమావహ జీవనంచ దిశోదశాహ. అంటే జీవితంలో నీ దిశానిర్దేశను గమనించేది ఏ రకమైనటువంటి వెలుతురు ఉంటుందో అదే నీ జీవితంలో ఈ యొక్క దీపం వెలిగించడం వల్ల నీ అంధకారం తొలగిపోయి జ్ఞానం అనేటటువంటి జ్యోతి వెలుగుతుంది. అది
దీపానికి ఇంత ప్రత్యేకత ఉందా?
చాలా. ఒక దీపం గురించి చెప్పాలి అని అంటే గనక ఒక నెల రోజుల పాటు ఒకే దీపం మీద నెల రోజులు ఒక స్టోరీ చేయవచ్చు మనం. అన్ని రకాలైనటువంటి పద్ధతులు ఉన్నాయి. దీపము అనేది మనకు చిన్నదే, ఏదో కుంది తీసుకొని దాంట్లో ఇంత వత్తులు వేసి నూనె వేసి దీపం వెలిగించాము, ఇక అయిపోయింది, దండం పెట్టుకున్నాము అనేటటువంటిది కాదు. దీపం వెలిగించడానికి పద్ధతులు ఉన్నాయి. దీపపు కుందులు ఎలా రెడీ చేసుకోవడానికి పద్ధతులు ఉన్నాయి. దీపం వెలిగించేటప్పుడు ఏ రకంగా కూర్చోవాలి, ఏ దిశలో కూర్చోవాలి, ఎలా వెలిగించాలి, దాంట్లో ఎన్ని వత్తులు వేయాలి, ఎంత ప్రామాణికం ఉండాలి దీపము, అలాగే దీపం వెలిగేటప్పుడు ఆ యొక్క జ్యోతి ఏ వైపున వెలగాలి, ఇవాళ ఒకటి కాదు రెండు కాదు దాదాపు ఒక వంద రకాల పద్ధతులు దీపం వెలిగించేటటువంటి విధానంలో ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా దీపం గురించి సవా లక్ష చెప్పుకోవచ్చు. అంటే కార్తీక మాసం దీపానికి ప్రత్యేకత. అత మన మాది మన జీవితంలో ఉన్నటువంటి అంధకారాన్ని తొలగించి జ్ఞానం అనేటటువంటి జ్యోతిని వెలిగించేటటువంటి దీపం. అందులోనూ ఇది ఆధునిక కాలము, కలియుగము. కలియుగంలో పూజ పునస్కారాలు దీపము అది ఇది అని అంటే ఎవ్వరూ పట్టించుకోరు. అలా పట్టించుకోనటువంటి వారు ఎవరైతే ఉన్నారో, సంవత్సర కాలంలో నువ్వు కనీసం ఇంత ఒక జ్యోతి కూడా వెలిగించలేదు, ఒక దీపం కూడా వెలిగించలేదు, కనీసం ఈ కార్తీక మాసంలో ఒక దీపం వెలిగించు పరమశివుడి దగ్గర, ఆ పరమశివుడు సంతోషభరితుడయ్యి నిన్ను సదా రక్షిస్తాడు అనేటటువంటి ఒక ఉద్దేశం కూడా ఈ దీపంలో ఉంటూ ఉంటుంది. అలాగే నువ్వు ఇచ్చే దానము, ధర్మము, పుణ్యం ఇవన్నీ కూడా నీ జీవితంలో జమైపోయి నీకేమవుతుంది, నీకు కష్టము, బాధ, దుఃఖము ఇవన్నీ కలిగినప్పుడు, ఎవ్వరూ నీ దగ్గర లేనప్పుడు, అబ్బా నా బిడ్డ నాకు ఆ రోజున దీపం వెలిగించాడు, నాకు ఆ రోజున నా బిడ్డ నా పేరు మీదుగా పది మందికి సహాయం చేశాడు, పది మందికి ఒక బ్రాహ్మడికి దానం చేశాడు, ఇతన్ని ఎలాగైనా నేను రక్షించాలని భగవంతుడు నీకు ఆ కాలంలో రక్షిస్తాడు. ఎప్పుడూ కూడా మనం పూజ చేసిన వెంటనే ఫలితం కావాలి, నాకు వెంటనే ఇన్స్టెంట్లో నాకు అన్ని రకాలుగా వచ్చేసేయాలంటే ఎవ్వరికి ప్రపంచంలో ఎవ్వరికి అంత ఇన్స్టెంట్గా రావు పుణ్య ఫలితాలు. పుణ్యము అనేటటువంటిది కష్టం వచ్చినప్పుడు పుణ్యం విలువ తెలుస్తుంది. ఏ రకంగా మనకు దెబ్బ తగిలితే నొప్పి తెలుస్తుందో అలాగే పుణ్యం అనేటటువంటిది కూడా కష్టకాలంలో అర్థమవుతుంది. ఎవ్వడూ నీకు జీవితంలో సహాయం చేయలేదు, నా అన్న చేయలేదు, నా చెల్లెలు చేయలేదు, నా భర్త చేయలేదు, నా తల్లి చేయలేదు, నాకెవ్వరూ సహాయం చేయట్లేదే, ఆ టైంలో ఏదో తెలియనటువంటి శక్తి ఒక సహాయ రూపకంగా నాకు అందింది అంటే దానికి కారణం ఎవరు మరి అంటే భగవంతుడు. ఆ భగవంతుడు ఏదో ఒక రూపకంగా వచ్చి నువ్వు ఒక చిన్న దీపం పెట్టడం వల్ల నీకు ఇంత పెద్ద సహాయం చేశాడు, ఒక చిన్న దానం చేయడం వల్ల నీకు ఈ రోజున ఈ గతి పట్టింది, నువ్వు చిన్న ఒక బ్రాహ్మడికి ఇంత దీపదానమో వస్త్రదానం చేయడం వల్ల నీకు ఈ రోజున నీ కష్టం తొలగే ఒక మార్గం, ఉపాయం దొరికింది అని అప్పుడు అర్థమవుతుందండి. మనిషికి వెంటనే ఏది అర్థం కాదు. మనం తెలివి పెట్టి ఆలోచించి జ్ఞానం పెట్టి ఆలోచిస్తే అప్పుడు భగవంతుడి యొక్క తత్వం అర్థమవుతుంది. భగవంతుడు అంతటా ఉన్నాడు, లేడు అనడానికి ఆస్కారం లేదు. కానీ ఎప్పుడు ఉంటాడు? కష్టకాలంలో, ఇబ్బందుల కాలంలో, ఎవరూ సహాయం చేయలేనటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఒక చిన్నపు దీపపు కుందిలా వచ్చేటటువంటి జ్యోతే నీ జీవితంలో వెలిగించేటటువంటి భగవంతుడు అనేటటువంటి ఒక జ్యోతి. అది అర్థం చేసుకుంటే భగవంతుడికి చేయవలసిన అన్ని కర్మలు మనిషి తప్పకుండా ఆచరిస్తాడమ్మా.
బా, ఎంత బాగుంది గురువుగారు.
అదే. ఆ!
దీపం విశిష్టత, కార్తీక మాస ప్రత్యేకత రెండు కలిపి, జనరల్గా కార్తీక మాసం అంటే నాకు మాత్రమే తెలిసిన ఒక విషయం ఏంటంటే శివకేశవులు ఇద్దరికి చాలా ప్రీతికరమైన మాసం అది అన్నంత వరకే నాకు తెలుసు.
<coughs> <chuckles> హ్మ్. అవును. అవును. హ్మ్.
కానీ ఆ మాసంలో పెట్టే దీపం దగ్గర నుంచి చేయాల్సిన పరిహారాల దాకా మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే ఆ కార్తీక మాసం నిజంగా ఇంత గొప్పగా ఉంటుందా?
హ్మ్. చాలా ఉందమ్మా. కార్తీక మాసంలో ప్రతి ఒక్కదానికి ఉంది. స్నానానికి ప్రత్యేకత ఉంది. వెలిగించే దీపానికి ప్రత్యేకత ఉంది. మనం తీసుకునే ఆహార పద్ధతులకు ప్రత్యేకత ఉంది. మనం ఉదయాన్నే లేసేటటువంటి దానికి ప్రత్యేకత. మీరు అన్ని మాసాల్లో కార్తీక మాసం వచ్చిందంటేనే బ్రహ్మ ముహూర్తంలో లేస్తారు. మిగతా రోజుల్లో లేవరు. మరి ఎందుకు లేవరు? కార్తీక మాసము కేవలం శివకేశవులకు ఇష్టము అనేటటువంటిది కాదు. మనిషి తన జీవితంలో మార్పుకి కారణమయ్యేటటువంటిది కార్తీక మాసము. నువ్వు మిగతా రోజులు ఎప్పుడు లేవు, కానీ కార్తీక మాసంలో ఎందుకు లేస్తావు అని అంటే అది భగవంతుని మీద భయమా, భక్త్యా, లేదా కార్తీక మాసంలో మనకి ఇలా లేసి ఇలా పూజ చేస్తే మనకేదో పుణ్యం జరుగుతుందా, ఇవన్నీ పక్కన పెడితే కార్తీక మాసం మనిషి జీవితాన్ని మార్చేటటువంటి మాసము. ఒక దీపం పెట్టడం వల్ల నీ జీవితం మారుతుంది. ఒక దానం చేయడం వల్ల నీ జీవితం మారుతుంది. నువ్వు బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం చేయడం వల్ల నీ జీవితం మారుతుంది. అలాగే నువ్వు దాన ధర్మాలు చేసేటటువంటి పుణ్యం వల్ల నీ జీవితం మారుతుంది. నువ్వు ఎప్పుడూ గుడిలో అడుగు పెట్టలేనటువంటి వాడు ఒక్కసారి నీ పాదం గుడిలో అడుగు పెట్టడం వల్ల నీ శరీరం అంతా కూడా ఒక దివ్యమైనటువంటి అనుభూతి చెందుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ నేత్రములతో అక్కడ ఉన్నటువంటి ముమ్మూర్తులు పూజించేటటువంటి మూర్తిని దర్శించావా, నీ జీవితం జన్మ ధన్యమైపోయేటటువంటి ఎన్నో రకాల అనుభూతులు కలుగుతాయి. నువ్వు కార్తీక మాసం వచ్చేసింది, నువ్వు సాత్వికమైనటువంటి ఆహారం తీసుకుంటున్నావంటే నీ జ్ఞానేంద్రియాలన్నీ కూడా సా సాత్వికంగా మారిపోయి కోపం తగ్గిపోతుంది, ఆవేశం తగ్గిపోతుంది, ఆలోచనలు పెరుగుతాయి, మంచి తత్వం అర్థమైపోతూ ఉంటుంది, మనం అందరినీ గౌరవించేటటువంటి పద్ధతులు మనకు పెరుగుతాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో రకాలైనటువంటి విధి విధానాలు ఇటు ధర్మానికి, మనిషికి, ఆచారానికి, పద్ధతులకు అన్నిటినీ ముడివేసి చూస్తే అది ఒక కార్తీక మాసము అని చెప్పుకోవచ్చు.
సూపర్ గురువు గారు, చాలా చక్కగా వివరించారు.
అది. <chuckles>
నమస్తే.